Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
అదేం సరిపోయేది చిన్నపిల్ల.
మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను.
పైన.
ఇక్కడ చూడండి, మార్నింగ్ మార్నింగ్ అయితే నిద్ర లేవించిన తర్వాత నా రొటీన్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత పిల్లలకైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఎగ్ ఫ్రై చేసేసి వాళ్ళకి టిఫిన్ చేసేసి బాక్సులు అయితే పెట్టేసి వాళ్ళ స్కూల్కి పంపించిన తర్వాత నా మార్నింగ్ రొటీన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేసి మీకైతే ఈరోజు వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూడండి, వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ చైర్స్ అనేది క్లీన్ చేసుకుంటున్నాను. పిల్లలు అనేది చైర్స్లో కూర్చొని టిఫిన్ కానీ అన్నం కానీ నైట్ తింటూ ఉంటారు కదండి, అది మొత్తం కూడా దీంట్లోకి వెళ్తుంది అనేసి ఇక్కడ చైర్స్ అనేది మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఇక్కడ పిల్లోస్ అనేది మళ్ళీ తీసి వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఇక్కడ చూడండి, దివాన్ ఉంది కదా, ఆ దివాన్ కూడా నీట్గా అయితే సర్దేసుకున్న తర్వాత మనం ఇల్లు మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే దివాన్ని కూడా నీట్గా సదురుతున్నాను. ఇక్కడ చూడండి, the pillows అనేది మొత్తం కూడా తీసేసుకొని ఈ బెడ్షీట్ అనేది తీసుకొని బెడ్షీట్ కూడా మొత్తం కూడా నీట్గా అయితే సర్దుకుంటున్నాను. నైట్ అయితే నేను ఏ వర్క్ కూడా కంప్లీట్ చేయలేదు, ఎందుకంటే కొంచెం సండే రోజు అయితే నాకు చికెన్ కర్రీ చేశాను కదండి. తర్వాత ఆఫ్టర్నూన్ అయితే బాగా హెడేక్ వచ్చేసింది. ఆ హెడేక్ వల్ల నేను నైట్ మొత్తం కూడా ఈవినింగ్ టైంలో నేను పడుకొనే ఉన్నాను. ఏ పని కూడా నైట్ కంప్లీట్ చేయలేదు. ఇప్పుడు మార్నింగ్ అయితే ఈరోజు అయితే కంప్లీట్ చేసేసేయాలి మొత్తం పని అంతా కూడా. చూడండి, ఇక్కడ నేను దివాన్ అయితే మొత్తం కూడా సర్దేసి ఇక్కడ నీట్గా అయితే మళ్ళీ పిల్లోస్ అనేది వేసేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం కూడా నీట్గా చిమ్మేసుకోవాలి. చిమ్మేసిన తర్వాత మళ్ళీ బౌల్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని మనం ఇలా టిఫిన్ అయితే చేసేసుకొని లంచ్ అయితే మళ్ళీ లంచ్లోకి అయితే మధ్యాహ్నం లంచ్లోకి అయితే మళ్ళీ కర్రీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే ఈ విధంగా అయితే మొత్తం కూడా నీట్గా అయితే బెడ్షీట్ని మళ్ళీ తీసి మళ్ళీ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, పిల్లి అనేది ఇక్కడ నా వెనకాల ఈ విధంగా తిరుగుతూ ఉంది. చూడండి, నేనైతే సపరేట్గా దివాన్ బెడ్షీట్స్ అనేది సపరేట్గా అయితే ఏమి కొనను, ఎందుకంటే నేను ఇక్కడ సింగిల్ బెడ్షీట్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, ఆ సింగిల్ బెడ్షీట్స్ అనేది తీసుకొని ఈ విధంగా అయితే బెడ్షీట్ని అయితే వేసుకుంటుంటాను. పిల్లో కవర్స్ అయితే కొన్నాను. ఇక్కడ నేను డీమార్ట్కి ఒకసారి డీమార్ట్కి వెళ్తే డీమార్ట్లో అయితే side pillow covers, middle pillows అయితే ఇక్కడ కవర్స్ అనేది నేను విడిగా తీసుకున్నాను. అవే ఇక్కడైతే నేను వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా బెడ్షీట్ అయితే వేసేసిన తర్వాత ఆ పిల్లో కవర్స్ వేసుకొని ఇక్కడ నేనైతే పిల్లోస్ అయితే వేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా నీట్గా అయితే మనం మార్నింగ్ అయితే ఇల్లు అయితే ఈ విధంగా సర్ది పెట్టేసుకున్న తర్వాత మనము మళ్ళీ ఈవినింగ్ వరకు అయితే ఎటువంటి పని చేయడానికి అయితే ఉండదు. ఇక్కడ మన నీట్గానే ఉంటుంది. మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళైతే మళ్ళీ నీళ్ళని అయితే పాడు పాడుగా చేసేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ నైట్ అంతా అదే విధంగా ఉండేసి మళ్ళీ మార్నింగ్ అయితే మన రొటీన్ రొటీన్ అయితే ఇదే విధంగా ఉంటుందండి. ప్రతిరోజు నా మార్నింగ్ అయితే రొటీన్ ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ పిల్లోస్ అయితే వేసేసుకున్న తర్వాత మిడిల్ పిల్లోస్ కూడా చిన్న పిల్లోస్ అయితే ఈ విధంగా అయితే నేను నీట్గా సర్దేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా అయితే నేను పిల్లోస్ మొత్తాన్ని కూడా నీట్గా సర్దేసుకున్నాను. ఇక్కడ చూడండి, వాడైతే నిన్న సండే రోజు క్యాప్ అనేది ఎండగా ఉంది అనేసి క్యాప్ పెట్టుకున్నాడు. తర్వాత నైట్ అయితే అక్కడే పెట్టేసి ఇంకా మార్నింగ్ స్కూల్కి అయితే వెళ్ళేశాడు. దాన్ని కూడా నేను పక్కనైతే సర్ది పెట్టుకున్నాను క్యాప్ని కూడా. చూడండి, ఇక్కడ పిల్లలైతే రిమోట్ కానీ టీవీ రిమోట్ అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు. వాటిని అయితే నీట్గా సర్దేసుకున్నాను. మొన్న పాప ఫంక్షన్ జరిగింది కదండి, ఆ ఫంక్షన్లో ఒకరైతే గిఫ్ట్ ఇవ్వలేదు అనేసి గిఫ్ట్ వచ్చి ఈ రోజు అయితే మార్నింగ్ ఇచ్చేసి వెళ్ళారు. ఇక్కడ చూడండి, ఇక్కడ గిఫ్ట్ అనేది డిన్నర్ సెట్ గిఫ్ట్ ఇచ్చారు. ఆ డిన్నర్ సెట్ అనేది నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఓపెన్ చేశాను. ఆల్రెడీ పిల్లలు అయితే ఓపెన్ చేసి చూసేశారు. ఇక్కడ చూడండి, నేనైతే మళ్ళీ ఇక్కడ మీకోసం అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ డిన్నర్ సెట్ అయితే మనకి thirty two pieces dinner set అనేది ఇచ్చారు. ఇక్కడ నేను వీటిని అయితే ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి ప్లేట్స్ ఇచ్చారు, అదేవిధంగా మనకి టిఫిన్ ప్లేట్స్ ఇచ్చారు, అదేవిధంగా మనకి డిన్నర్ చేసే ప్లేట్లు ఇచ్చారు. దాంట్లో చిన్న కప్స్ ఉంటాయి కదండి, మనకి కర్రీస్ వేసుకునే కప్స్, అలాంటివి ఒక మూడు కప్స్ అయితే ఇచ్చారు. టూ స్పూన్స్, అదేవిధంగా మరీ చిన్న బౌల్స్ ఉంటాయి కదండి, ఆ బౌల్స్ కూడా ట్వెల్వ్ పీసెస్ బౌల్స్ అయితే మనకి ఈ విధంగా ఇచ్చారు. డిన్నర్ సెట్ మొత్తం కూడా నేను మొత్తం మీకు చూపించడానికి అయితే ఈ విధంగా తీసి మీకు చూపిస్తున్నాను. మళ్ళీ దాంట్లోనే బాక్స్లోనే నీట్గా సర్దేసి పక్కనైతే పెట్టేశాను, దాన్ని ఏమీ వాడడం లేదు ఇక్కడ. చూడండి, ఈ విధంగా డిన్నర్ సెట్ మొత్తాన్ని కూడా నేను నీట్గా అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా. మళ్ళీ ఏ విధంగా ఉందనేసి అదే విధంగా నేను ఏ ఏ బాక్స్లో ఏమేమి ఉన్నాయో అదే బాక్స్లో మొత్తం కూడా నీట్గా అయితే సర్ది పెట్టేశాను. చూడండి, ఈ విధంగా అయితే నేను మీకు బౌల్స్ కూడా తీసి చూపిస్తున్నాను. చూడండి, మనకి చిన్న బౌల్స్ కూడా మనకి ట్వెల్వ్ పీసెస్ అనేది బాక్స్లో మనకి బౌల్స్ అనేది వచ్చాయి. ఇక్కడ నేను ఒకటే చింపేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మొత్తం కూడా మళ్ళీ నీకు నేనైతే బాక్స్ అయితే మొత్తం సర్దేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. దీంతో పాటుగా మనకి ఫంక్షన్ రోజు అయితే మనకి క్లాక్ గడియారం, మనకి వాల్ గడియారం ఉంటుంది కదండి, అది కూడా మనకి గిఫ్ట్గానే వచ్చింది. ఇక్కడ చూడండి, ఇది కూడా మనకి గిఫ్ట్గానే వచ్చింది. ఇక్కడ మనకి గోడకైతే నేను హ్యాంగింగ్ చేసేసాను. మనకి ఇంకా టూ ఫోటో ఫ్రేమ్స్ అనేది కూడా వచ్చాయి, అవి లోపల ఉన్నాయి, ఇవి చూపించడం చేయలేదు. ఇక్కడ మొత్తం సర్దేసి నేను బౌల్స్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా ఇల్లు చిమ్మేసుకున్న తర్వాత నేను ఇక్కడ నైట్ అయితే మనం సండే రోజు చికెన్ కర్రీ చేసుకున్నాం కదండి, ఆ చికెన్ కర్రీ కొంచెం అయితే మిగిలింది. మళ్ళీ ఆ చికెన్ తినాలంటే తినలేకపోతాం కదండి, అందుకనే ఒక గోంగూర కట్టుండేసరికి గోంగూర అయితే టమాటా కొంచెం సాల్ట్ కొంచెం నూనె వేసుకొని ఉడికించుకొని దాంట్లో పసుపు కారం వేసుకొని మిగిలిన చికెన్లో అయితే నేను ఈ విధంగా గోంగూర వేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఈ విధంగా చేసేసాను. ఈ విధంగా చేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత పిల్లలైతే స్కూల్ నుంచి కూడా ఇంటికి వచ్చేసారు. అదేవిధంగా నేను మళ్ళీ ఈవినింగ్ టైంలో అయితే బట్టలు వాషింగ్ మిషన్లో వేసి ఆరేసిన తర్వాత బట్టలు అనేది తీసుకొని వచ్చి ఇక్కడ ఫోల్డ్స్ అనేది చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈవినింగ్ టైంలో అయితే బట్టలన్నీ కూడా నేను ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఆల్రెడీ టీ కూడా తాగేసామండి. టీ తాగేసిన తర్వాత బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాతనే ఇక్కడ బట్టలు అనేది ఫోల్డ్ చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా బట్టలు మొత్తం కూడా నీట్గా అయితే నేను అన్ని బట్టలు ఫోల్డ్ చేస్తున్నాను. బట్టలు అనేసి ఇక్కడ మొత్తం ఒకసారి ఫోల్డ్ చేసి తర్వాత ఇంట్లోకి వెళ్ళేసి ఎవరెవరి బట్టలు అనేసి అక్కడ మనకి షెల్ఫ్లో అయితే బీరువాలో నేను పెట్టడానికి ఎవరి వాళ్ళ అని సపరేట్ చేసుకొని అక్కడ మళ్ళీ అయితే సర్దుకుంటాను. ఇక్కడైతే మొత్తం కూడా కలిపి పెట్టేస్తున్నాను బట్టలు అనేది ఫోల్డ్ మొత్తం కూడా. ఇక్కడ చూడండి బట్టలన్నీ కూడా ఈ విధంగా ఫోల్డ్ చేశాను. మా అమ్మకి అదేవిధంగా మా అత్తయ్య మా అత్తయ్యకి మర్తేసి ఇక్కడ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత నైట్ అయితే మళ్ళీ లంచ్లోకి అయితే ఇక్కడ నేను టమాటో పచ్చిమిర్చి అయితే పచ్చడి చేస్తున్నానండి. రోట్లో వేయకుండానే ఈ విధంగా నేను టమాటో పచ్చిమిర్చి మనం కొంచెం ఆయిల్ అదేవిధంగా సాల్ట్ వేసుకొని మనము ఈ విధంగా ఉడికిచ్చేసుకొని పప్పు గుత్తి తీసుకొని మనము పచ్చడి రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం రోట్లో వేసిన టేస్టే వస్తుందని పప్పు గుత్తి పచ్చడి కూడా మనకి మిక్సీకి వేసే కన్నా మనము ఈ విధంగా పచ్చడిని అయితే ఈ విధంగా ఉడికించుకొని మనము పప్పు గుత్తి తీసుకొని రుబ్బుకోవటం వల్ల పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి నేనైతే ఏమి వాటర్ ఏమి వేయకుండా కొంచెం టమాటాల వాటరే మనకి సరిపోతుంది, ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని మనము పచ్చడిని అయితే ఈ విధంగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత లాస్ట్కి వచ్చేసి మనం దీంట్లో ఆనియన్స్ వేసుకొని మనము వేడివేడి అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ దోశలోకి వేసుకున్నా కానీ ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి టమాటా పచ్చడి అంటే అందరికీ తెలిసిందే కదండి, పచ్చిమిర్చి టమాటా పచ్చడి అంటే. చూడండి నేనైతే టమాటా పచ్చిమిర్చి పచ్చడిని అయితే ఈ విధంగా పప్పు గుత్తి అయితే రుబ్బుకున్నాను. ఇది వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి మనకి రోట్లో వేసుకున్నా కానీ పచ్చడి అనేది బాగుంటుంది, అదేవిధంగా పప్పు గుత్తితో రుబ్బుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీకి వేసే కన్నా కన్నా కానీ మనం ఈ విధంగా అయితే పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.